హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Sunitha talks. So అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేను చాలా బాగున్నానండి. మీ అందరూ ఎలా ఉన్నారు? కామెంట్ చేస్తూ ఉండండి. సో ఈరోజు మన వీడియో చాలా ఇన్ఫర్మేటివ్ వీడియో అనమాట. అండ్ చాలామంది మోస్ట్లీ ఇంకా అబ్బాయిలకైతే చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ చాలామందికి ఈ వీడియో హెల్ప్ అవుతుందని అయితే నేను అనుకుంటున్నాను. వీడియో హెల్ప్ అవుతుంది కాబట్టి స్కిప్ చేయొద్దు. అండ్ మీ అందరికీ వీడియో నచ్చితే ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. అండ్ యూస్ఫుల్గా ఉంటుంది అనుకుంటే షేర్ కూడా చేసేసేయండి. ఇక కొత్తగా ఛానల్ చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ ఉంటుంది పక్కన, సో అది ఖచ్చితంగా యాక్టివేట్ చేసుకోండి. లేదంటే నేను పెట్టే వీడియోస్ మీ వరకు రావు. సో ఖచ్చితంగా మీరు సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కన బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టిన వీడియో అనేది మీకు చేరుతుంది. ఓకే, సో ఈరోజు మన వీడియో ఏంటి అనేది అయితే క్లారిటీగా చెప్పేస్తాను. సో యాక్చువల్లీ ఏంటంటే అబ్బాయిల్ని అంటే I mean అబ్బాయిల జీవితాన్ని నాశనం చేసే ఫైవ్ బ్యాడ్ హ్యాబిట్స్ ఈరోజు వీడియోలో చెప్పాలనుకుంటున్నాను. టాప్ మోస్ట్ బ్యాడ్ హ్యాబిట్స్ అనమాట ఇవి. సో ఆ హ్యాబిట్స్ ఎవరికైనా ఉన్నా కానీ ఆ హ్యాబిట్స్ నుంచి బయటపడాలి అన్నా కానీ అసలు ఏం చేయాలి అనేది కూడా నేను చెప్తాను మ్యాక్సిమం ఈ వీడియోలో. స్కిప్ మాత్రం చేయొద్దు. యాక్చువల్లీ కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడిపోయి చాలామంది దాంట్లో నుంచి బయటికి రావటానికి చాలా ప్రయత్నాలు చేస్తుంటారు. మళ్ళీ ఆ ప్రయత్నాలు స్పాయిల్ అయిపోతూ ఉంటాయి. యాక్చువల్లీ ఏమవుతుందంటే ఎవరైనా కావచ్చు, ఒక బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా ఒక ట్వంటీ వన్ డేస్ వాటికి దూరంగా ఉండాలి అనమాట. ఎందుకు ట్వంటీ వన్ డేస్ అంటే యాక్చువల్లీ ఒక బ్యాడ్ హ్యాబిట్ నుంచి బయటపడాలంటే మ్యాక్సిమం ట్వంటీ వన్ డేస్ పడుతుంది అనమాట. మీరు వాటి జోలికి వెళ్లకుండా మీరు కామ్గా ఉన్నట్లయితే ఖచ్చితంగా అలాంటి హ్యాబిట్స్ నుంచి బయటపడే ఛాన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. కానీ ఇక్కడ మిస్టేక్ ఏం జరుగుతుంది అంటే చాలామంది ఈ హ్యాబిట్ నేను ఖచ్చితంగా మానేయాలి అనే థాట్ ఉంటుంది వాళ్ళకి, స్ట్రాంగ్ ఒక డెసిషన్ తీసుకుంటారు. కానీ బట్ ఒక three days four days one week తర్వాత వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది, మళ్ళీ వాళ్ళకి సైడ్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. వాళ్ళ బ్రెయిన్ అనేది మళ్ళీ ఆ బ్యాడ్ హ్యాబిట్ వైపుకి వెళ్ళిపోతూ ఉంటుంది, టర్న్ అయిపోతూ ఉంటారు, మళ్ళీ హ్యాబిట్స్కి అలవాటు పడిపోతూ ఉంటారు అనమాట. సో దానివల్ల వాళ్ళు ఆ బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి బయటపడాలంటే చాలామంది పడలేకపోతున్నారు బయట. కానీ మీరు ఏం చేయాలంటే యాక్చువల్లీ ఈ బ్యాడ్ హ్యాబిట్కి రిలేటెడ్గా ఒక గుడ్ హ్యాబిట్ మీరు రీప్లేస్ చేయాలి అనమాట. అంటే మీకు I think cool drinks తాగే అలవాటు బాగా ఎక్కువగా ఉంది అనుకోండి మేబీ. సో మీరు ఆ ప్లేస్లో కోకోనట్ వాటర్ తాగండి. అంటే మీకు ఎప్పుడైతే ఒక కూల్ డ్రింక్ తాగాలి అనే థాట్ వస్తుందో ఆ థాట్ వచ్చినప్పుడు దాని ప్లేస్లో మీరు ఇలా కొబ్బరి నీళ్ళు ఇలాంటివి తీసుకున్నారనుకోండి, మీకంటే ఏదో కష్టంగా ఒక ఫీల్ అవుతున్నట్టు కావచ్చు, అలాంటి థాట్ రాకుండా మీకు వెంటనే ఒక మంచి చేంజ్ అయితే వస్తుంది. సెకండ్ బ్యాడ్ హ్యాబిట్ వచ్చేసి చాలామంది ఎక్కువగా ఈ యంగ్స్టర్స్ అంటే టీనేజర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎక్కువగా కొన్ని అశ్లీలకరమైన వీడియోస్ చూడటం కావచ్చు, వాటికి బాగా అడిక్ట్ అయిపోవటం కావచ్చు. సో దానివల్ల చాలామంది లైఫ్ని స్పాయిల్ చేసుకుంటారు అనమాట. యాక్చువల్లీ స్టూడెంట్స్ కావచ్చు, అంటే చదువుకునే వాళ్ళైనా సరే, I think ఒక జాబ్ చేసే వాళ్ళైనా సరే ఖచ్చితంగా ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు అనమాట. అంటే ఫస్ట్ దానికి బాగా అడిక్ట్ అయిపోతూ ఉంటారు, ఆ తర్వాత దాంట్లో నుంచి ఎలా బయటకు రావాలి అని ట్రై చేస్తున్న బయటికి రాలేకపోతున్నాము అని ఇప్పటికీ బాధపడుతున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు అనమాట. యాక్చువల్లీ వాటిని మీరు మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోగలిగితే అండ్ బెటర్. ఎందుకంటే ఇలాంటి వాటికి అడిక్ట్ అయిపోయి యాక్చువల్లీ మీరు అంటే ఫిజికల్లీ మెంటల్లీ చాలామంది వీక్ అయిపోతున్నారు అనమాట. దానివల్ల మీకు హెయిర్ లాస్ అయిపోతూ ఉంటుంది, చిన్న ఏజ్లో ముసలితనం కూడా వచ్చే ఛాన్స్ కూడా ఉందన్నమాట. అంటే ఇలాంటి వాటికి కొంచెం మీరు ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నట్లయితే మీకు ఫ్యూచర్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. మ్యాక్సిమం అవాయిడ్ చేయండి. మీరు వాటి ప్లేస్లో ఇంకేదైనా వర్క్స్ అంటే మీకు ఆ థాట్ వచ్చిన ప్రతిసారి ఇంకొక వర్క్ చూసుకుంటూ ఉండండి. సో అలాంటివి చేస్తున్నప్పుడు మైండ్ డైవర్ట్ అయిపోతూ ఉంటుంది. కొంచెం మీకు మెల్లమెల్లగా ఒక్కసారిగా మీరు దాంట్లో నుంచి కొంచెం బయటికి రాలేకపోయినా సరే కొంచెం ఒక టైం తీసుకొని అయినా సరే ఖచ్చితంగా దాంట్లో నుంచి మీకు బయటకు వచ్చే ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇలాంటి వాటికి అడిక్ట్ మాత్రం అవ్వద్దు. థర్డ్ బ్యాడ్ హ్యాబిట్ వచ్చేసి రాంగ్ పొజిషన్లో పడుకోవటం అనమాట. చాలామంది చేస్తూ ఉంటారు. యాక్చువల్లీ ఇది ఒక పెద్ద మిస్టేక్ అని కూడా చాలామందికి తెలియదు అనమాట. సో యాక్చువల్లీ పడుకోవటంలో ఏముందిలే, ఎలా పడుకుంటే ఏముంది, ఎటు సైడ్ పడుకుంటే ఏముందిలే అని అనుకుంటూ ఉంటారు. బట్ మీరు రాంగ్ వేలో ఒక బ్యాడ్ పొజిషన్లో పడుకోవటం వల్ల కూడా మీకు చాలా ఇబ్బందులు వస్తాయి అన్నమాట. మీరు తిన్న ఫుడ్ ఏదైతే ఉంటుందో అది సరిగ్గా మీకు డైజెషన్ కూడా అవ్వదు అనమాట. గుడ్ స్లీప్ ఉండదు. అండ్ డీప్ స్లీప్ ఏదైతే ఉంటుందో అది మీరు పర్టికులర్గా మిస్ అయిపోతారండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే మీరు నిద్ర కంపల్సరీ ఒక మనిషికి ఎంత అవసరం అనేది నేను చాలా వీడియోస్లో చెప్పాను. ఎందుకంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సరిగ్గా మీకు నిద్ర లేదు అన్నా కూడాను హెల్త్ ఇష్యూస్ చాలా వస్తాయి అన్నమాట. So compulsory night eight hours అనేది పడుకోవాలి. సరైన నిద్ర ఉండటం వల్ల మీకు స్ట్రెస్ ఉండదు, యాంగ్జైటీ ఉండదు, చాలా చాలా ప్రాబ్లమ్స్ నుంచి మీరు బయటపడతారు అనమాట. సో అంత ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది గుడ్ స్లీప్ అనేది. అండ్ ఇంక పడుకోవడానికి వస్తే మీరు ఎటు సైడ్ పడుకోవాలి అంటే ఎక్కువగా మీరు లెఫ్ట్ సైడ్కి పడుకోండి. చాలామందికి రకరకాల పొజిషన్స్లో పడుకుంటూ ఉంటారు కానీ బట్ రైట్ సైడ్ అసలు పడుకోకూడదు యాక్చువల్లీ చెప్పాలంటే. బట్ మేబీ అలవాటు ఉన్నా కూడా తగ్గించుకోండి. ఎక్కువగా మీరు లెఫ్ట్ సైడ్ తిరిగి పడుకోవడానికి ట్రై చేయండి, అది హెల్త్కి కూడా చాలా మంచిది. అలాగే ఇంకొక బ్యాడ్ హ్యాబిట్ వచ్చేసి మొబైల్ ఎక్కువగా చూడటం అనమాట. సో మొబైల్ వల్ల ఎంత మంచి ఉందో అంత చెడు కూడా ఉంటుంది అనమాట. సో మొబైల్ని మనం ఎంతవరకు యూజ్ చేయాలో అంతవరకు యూజ్ చేస్తే బెటర్, లేదంటే చాలా ఇష్యూస్ అయితే వస్తాయి ఖచ్చితంగా. ఎందుకంటే చాలామంది లేట్ నైట్స్ మెయిన్గా చెప్పాలి అంటే ఈ మిడ్ నైట్ వరకు మొబైల్స్ ఎక్కువగా చూడటం, వాటి వల్ల మీకు బ్రెయిన్కి ఎఫెక్ట్ అవుతుంది అనమాట. మీకు సైట్ వచ్చే ఛాన్స్ మోస్ట్లీ చాలా ఎక్కువగా ఉంటాయి. చాలామందికి చిన్న ఏజ్లో ఎందుకు సైట్ వస్తుంది అంటే యాక్చువల్లీ ఇలానే టీవీస్ ఎక్కువ చూస్తూ ఉంటారు, ఎప్పుడు మొబైల్ టీవీ కన్నా కూడా ఇప్పుడు చాలామంది మొబైల్కి బాగా అడిక్ట్ అయిపోతున్నారు కదా. సో ఫుడ్ ఉన్నా లేకపోయినా పర్లేదు, ఖచ్చితంగా మొబైల్ ఉండాలి అనమాట. సో అలా జనరేషన్ తయారైపోయింది. బట్ ఆ మొబైల్ని మీరు ఒక యూజ్ ప్రకారం అంటే ఎంతవరకు మనకు అవసరం అంతవరకు యూజ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కానీ ట్వంటీ ఫోర్ అవర్స్ మొబైల్ని ఎప్పుడు హ్యాండ్లో పెట్టుకొని చూస్తూ ఉన్నారనుకోండి, మీకు సైట్ వస్తుంది, దాంతోపాటుగా డిప్రెషన్ కూడా వస్తుంది, అండ్ ఫ్యూచర్లో నెక్ పెయిన్ కూడా ఎక్కువైపోతుంది అనమాట. ఇన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉన్నాయి కాబట్టి సో మొబైల్ని ఎక్కువ టైం చూడొద్దు. పైగా నైట్ అయితే మీరు లేట్ నైట్ వరకు అసలు చూడమాకండి. తర్వాత హ్యాబిట్ వచ్చేసి చాలామందికి ఎక్సర్సైజెస్ అనేవి చేయరు అనమాట. యాక్చువల్లీ చాలామంది బద్ధకం ఎక్కువ కదా, సో అలాంటి వాళ్ళు ఎక్సర్సైజెస్ జోలికి అయితే వెళ్ళరు. బట్ వాళ్ళకి ఏం జరుగుతూ ఉంటుందంటే ఫ్యూచర్లో యాక్చువల్లీ వాళ్ళకి బ్యాడ్ కొలెస్ట్రాల్ ఎక్కువైపోవటం కావచ్చు, ఎక్కువ ఓవర్ వెయిట్ పెరిగిపోవటం కావచ్చు, స్ట్రెస్ లెవెల్స్ విపరీతంగా ఎక్కువైపోవటం కావచ్చు, అండ్ చిన్న ఏజ్లో జాయింట్ పెయిన్స్ రావటం కావచ్చు, ఇలాంటివన్నీ జరిగే ఛాన్స్ ఉంటుందండి. యాక్చువల్లీ మీరు వాక్ చేసిన బెటర్ అండ్ రన్నింగ్ చేసిన బెటర్. ఎక్కువ ఎక్కువ ఎక్సర్సైజెస్ మేము అవన్నీ కూడా చేయలేము, అంత టైం ఉండదు అనుకున్న కొంచెం లేజినెస్ ఉన్నా కూడాను మీరు జస్ట్ వాక్ కానీ రన్నింగ్ కానీ మీ లైఫ్లో ఒక పార్ట్ లాగా చేసేసుకోండి. ఎందుకంటే ఎక్సర్సైజ్ చేయకపోవటం కూడా ఒక బ్యాడ్ హ్యాబిట్ అనమాట. సో దానివల్ల కూడా ఫ్యూచర్లో కొన్ని హెల్త్ ఇష్యూస్ వస్తాయి కాబట్టి సో మీరు మార్నింగ్ అంటే ఈవినింగ్ కావచ్చు, మీ ఫ్రీ టైంని బట్టి ఒక థర్టీ మినిట్స్ అయినా సరే మ్యాక్సిమం ఏదో ఒక వాక్ అయినా అలా చేస్తూ ఉండండి. హెల్త్కి చాలా మంచిది అనమాట. ఫ్యూచర్లో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా ఉంటాయి కాబట్టి సో ఎక్సర్సైజ్ మెయిన్గా మీ లైఫ్లో ఒక పార్ట్గా చేసేసుకోండి. ఇంకా దాని గురించి వన్ సెకండ్ కూడా థింక్ చేయొద్దు. సో ఇవన్నమాట మోస్ట్లీ ఒక ఫైవ్ బ్యాడ్ హ్యాబిట్స్ గురించి చెప్పేశాను. యాక్చువల్లీ ఎవరికైనా ఈ హ్యాబిట్స్ ఉన్నట్లయితే కంపల్సరీ వాటి నుంచి బయటికి రావడానికి మ్యాక్సిమం ట్రై చేయండి. ఎందుకు అంటే ఒక బ్యాడ్ హ్యాబిట్కి అడిక్ట్ అయిపోయారు అంటే మీ లైఫ్ని మీరే స్పాయిల్ చేసుకున్న వాళ్ళు అవుతారు, ఎవరో స్పాయిల్ చేసినట్టు కాదు. సో చాలామందికి వాటికి అడిక్ట్ అయిపోయి మా లైఫ్ అలా అయిపోయింది ఇలా అయిపోయింది అని బాధపడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో హెల్ప్ అవుతుందనే థాట్తో షేర్ చేసుకుంటున్నాను. I hope friends మీ అందరికీ ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్నారా ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you friends, bye bye. మనం ఇంకొక మంచి వీడియోతో కలుద్దాం. Take care.